రాజకీయాల్లో విమర్శలు, ప్రతి విమర్శలు, తిట్లు, శాపనార్థాలు సహజమే. అయితే ఓటమి భయం తలకెక్కిన పార్టీ నేతలు మాత్రం ఆ విమర్శలు, తిట్లను సానుభూతిగా మార్చుకునేందుకు ప్రయత్నిస్తారు. అయితే ఆ ప్రయత్నంలో తాము ప్రత్యర్థులపై చేసిన విమర్శలను కన్వీనియంట్గా మార్చుకుంటూ ఉంటారు. ప్రధాని narendra modi ఇప్పుడు సరిగ్గా అదే చేస్తున్నారు. విపక్షాల విమర్శల నుంచి సానుభూతి పొందేందుకు ప్రయత్నిస్తున్నారు. వారు నన్ను ఇన్నిసార్లు విమర్శించారు, అన్ని తిట్లు తిట్టారు అంటూ ఎన్నికల సభల్లో, ఇంటర్వ్యూల్లో చెప్పుకుంటూ ప్రజల సానుభూతి పొందేందుకు ప్రయత్నిస్తున్నారు. దేశంలో 7 విడతల్లో జరుగుతున్న సార్వత్రిక ఎన్నికలు ముగింపు దశకు వచ్చాయి. ఇప్పటి వరకు 6 విడతల పోలింగ్ ముగిసింది. చివరి విడత వచ్చే నెల 1న జరగనుంది. అంటే ఇప్పటికే పార్టీలన్నీ ఫలితాల విషయంలో ఒక అంచనాకు వచ్చేసి ఉంటాయి. 6 విడతల్లో జరిగిన పోలింగ్ సరళిని బట్టి ఏ పార్టీకి ఆ పార్టీ, ఏ కూటమికి ఆ కూటమి తమ తమ విజయావకాశాలపై ఒక అంచనాకు వచ్చేశాయి. పరిశీలకులు, పోల్ స్ట్రాటజిస్టులు మాత్రం ఈసారి ఎటువంటి ట్రెండ్ కనిపించలేదని స్పష్టంగా చెప్తున్నాయి. అంటే ప్రధాని మోదీ సహా కమలనాథులంతా ప్రచారంలో ఊదరగొట్టినట్లు ఎన్డీఏ కూటమి 400కు పైగా స్థానాలను గెలుచుకునే అవకాశాలు లేనే లేవని చెప్తున్నారు. 10 ఏళ్ల మోదీ పాలనపై ప్రజా వ్యతిరేకత ప్రస్ఫుటంగా కనిపిస్తుందన్నారు. అంతేకాకుండా 2014, 2019 ఎన్నికల్లో సాధించిన విధంగా bjp సొంతంగా అధికారం చేపట్టేందుకు అవసరమైన స్థానాల్లో విజయం సాధించడం కూడా కష్టమేనంటున్నారు విశ్లేషకులు. ఈ విషయంలో ప్రముఖ Psephologist yogendrayadav అయితే స్పష్టంగా bjp అధికారం కోసం కూటమి భాగస్వామ్య పార్టీలు గెలుచుకునే స్థానాలపై ఆధారపడక తప్పదని కుండ బద్దలు కొట్టేశారు. ఈ నేపథ్యంలోనే చివరి దశలోనైనా పుంజుకోవాలన్న ఉద్దేశంతో మోదీ పూర్తిగా సానుభూతిపై ఆధారపడినట్లు కనిపిస్తోంది. ఎందుకంటే సాధారణంగా రాజకీయాల్లో విమర్శకు ప్రతి విమర్శ సహజం. అలాగే ఆరోపణలను ఖండిస్తూ ప్రత్యారోపణలు చేయడము కద్దు. కానీ ప్రత్యర్థులు చేసిన విమర్శలను లెక్క పెట్టుకొని మరీ ఎన్ని విమర్శలు చేశారు, అన్ని విమర్శలు చేశారంటూ ప్రజల సానుభూతి పొందాలని చూడరు. కానీ ప్రధాని మోదీ ఇప్పుడు ఆ పనే చేస్తున్నారు. తాజాగా ఒక మీడియా సంస్థకు ఇచ్చిన ఇంటర్వ్యూలో ఆయన విపక్షాలు ఇప్పటి వరకు తనపై 101 విమర్శలు చేశారంటూ లెక్కలు చెప్పారు. ఆ విమర్శలు తిట్ల స్థాయిలో ఉన్నాయని ఆవేదన వ్యక్తం చేశారు. ఆయన వ్యాఖ్యలు ఓటమి భయాన్నే సూచిస్తున్నాయని పరిశీలకులు విశ్లేషిస్తున్నారు. వాస్తవానికి విపక్ష కాంగ్రెస్పై మోడీ చేసినన్ని విమర్శలు ఏ రాజకీయ పార్టీ కానీ రాజకీయ నాయకుడు కానీ ప్రత్యర్థి పార్టీలపై చేసి ఉండరు.
కాంగ్రెస్ ఆవిర్భావం నుంచి జరిగిన ప్రతి అంశాన్ని గుర్తు చేసుకుని మరీ మోదీ ఆ పార్టీపై విమర్శలు గుప్పించారు. అటువంటి మోదీ హఠాత్తుగా అనూహ్యంగా విపక్షాలు తనను తిట్టిపోస్తున్నాయంటూ బేల కబుర్లు చెప్పడం పరిశీలకులను సైతం విస్మరింపజేశాయి. అసలు తొలి విడత పోలింగ్ ముగిసిన మరుక్షణం నుంచే మోదీ వాణి మారింది, ప్రసంగాల బాణీ మారింది. దేశంలో విద్వేషాలు రగిల్చేలా ఆయన ప్రసంగాలు ఉన్నాయి. మతపరమైన రిజర్వేషన్ల అంశాన్ని లేవనెత్తి వివాదాస్పద వ్యాఖ్యలు చేశారు. తన వ్యాఖ్యల కారణంగా ఎన్డీఏ భాగస్వామ్య పార్టీలు కొన్ని ఇబ్బందులకు గురవుతాయని తెలిసినా వెనుకాడలేదు. దీనితో Psephologist లు చెప్తున్నట్లు మోదీ హవా ఈ ఎన్నికల్లో కనిపించడం లేదా అన్న అనుమానాలు సర్వత్రా వ్యక్తమవుతున్నాయి.